హాయ్, అందరికీ నమస్కారం. నేను షికారు వెళ్తున్నాను. మీరు వెళ్తారా వీకెండ్స్ వస్తే? ఈ షికారులో ప్రత్యేకత ఉంది. ఎప్పటిలాగా చందు కానీ పిల్లలు కానీ ఎవ్వరూ లేరు, నేను ఒక్కదాన్నే. ఎంత గ్రేట్ అచీవ్మెంట్ నాకు. అచీవ్మెంట్ అంటే వాళ్ళు లేకపోవడం కాదు, నేను ఒక్కదాన్ని వెళ్ళడం. చూడండి, వెళ్తున్న దారిలో అప్పటి వరకు సిటీ, ఇక్కడ చూస్తే ఏ పల్లెటూరుతో వెళ్తున్నట్టుగా అనిపిస్తుంది కదా. కానీ చూస్తూ ఉండండి నేను ఎక్కడికి వెళ్తున్నాను. ఓ గాడ్, నేను వెళ్ళింది ఒకప్పుడు long back, even twenty years before ఆ ప్లేస్లో నేను తిరిగాను నా ఫ్రెండ్తో కలిసి. ఈ ప్లేస్ ఏనా, ఈ ఏరియానేనా, నేను గుర్తుపట్టలేకపోయాను అని అనిపించింది. బట్ నైస్, చాలా వైబ్రెంట్గా ఉంది ప్లేస్. నెక్సస్ మాల్కి వెళ్ళాము ఫ్రెండ్స్ మీట్ అవ్వడం కోసం. సరే, నేను అందరికీ ఇంకా ఫ్రెండ్షిప్ డే విషెస్ చెప్పలేదు కదా, అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. మేము ఫ్రెండ్షిప్ డే కోసం కాదు మీట్ అయింది, ఆన్ సాటర్డే అనుకోకుండా ఫ్రెండ్స్ మీ కలిసాము. Thank you for watching. Okay, tata, bye bye. ఇంకా తిన్నాం కూడా, ఇవి చూపించాలి కదా.